ట్రైలర్ కానీ ఫిలిమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పాటలకు కూడా పండక్ వస్తున్నాం సినిమాకి పోయిన దీవాలికి కాతో నాకు పెద్ద హిట్ ఇచ్చారు అలాగే దీవాలికి కే ర్యాంప్ ముందుగా సినిమా అనుకున్నప్పుడే తీసినప్పుడే ఇది దీవాలికి రావాలని చెప్పి ఫిక్స్ అయి తీసిన సినిమా ఎందుకంటే పండక్కి అందరూ ఫ్యామిలీస్ వెళ్తారు అదిగా ఈసారి సోమవారం మంగళవారం హాలిడేస్ వచ్చాయనుకుంటాను సిటీలో వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు అందరూ కలిసి పల్లెల నుంచి ఉండేవాళ్ళు కూడా ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాకి వెళ్తారు కడుపు బాను ఓపెన్ అయ్యే సినిమా తీయాలని తీసిన సినిమానే కేరాం మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది ఇప్పటికే మీకు ట్రైలర్గానే చూసింటే అర్థమైంటుంది ఖచ్చితంగా ఎయిటీన్త్ దీవాలికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు ఈ దివాళీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను అలాగే ఉత్తరాంధ్ర ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు అలాగే ఈ సినిమా కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది మీరందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నెక్స్ట్ వి హావ్ ఏ క్యూ అండ్ ఏ సెషన్ ఎనీ క్వశ్చన్స్ ఫస్ట్ ఫస్ట్ ఇది సినిమా కొంచెం కంప్లీట్లీ వైబింగ్ ఫిలిం సినిమా చూసినప్పుడు కంప్లీట్లీ టూ టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ కంప్లీట్లీ ఒక ఒక ర్యాంపేజ్ మోడల్ ఉంటుంది అనమాట కుమార్ అపోవడం సినిమాలో పేరు అందుకని కేర్యాప్ అనే పదం పెడదాం యూట్యూబ్ కూడా చాలా ఈజీగా వెళ్తుంది జనాలు సినిమా చూస్తున్నప్పుడు కూడా బాగా క్రియేట్ అవుతుంది లేదండి ఇప్పటిదాకా నేను చేసిన అన్ని సినిమాలలో ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి థియేటర్లో పడబోక నవ్వుకుంటూ సెకండ్ హాఫ్లో చాలా ఎలిమెంట్స్ వర్క్ అవుతాయి నాది సాయి గారి కాంబినేషన్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాం అలాగే నరేష్ గారు తినాలి ఫస్ట్ టైం చేస్తున్నాం అవన్నీ చాలా బాగా వర్క్ అంటే వెండల కిషోర్ అనేది నాది కామెడీ అండ్ మోర్ ఆఫ్ దట్ ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాం లాస్ట్లో ఇస్ ట్రూ ఇప్పుడున్న టైమ్స్లో ఇలానే ఉన్నారు అందరూ అలాంటి ఒక మెసేజ్ అన్నది కూడా అంటే మెసేజ్ అంటే నేను ఏదో పెద్ద పెద్ద మెసేజ్ సినిమా చెప్పను కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్నగా ఆలోచింపజేసే చిన్న సందేశం ఒకటి ఉంటుంది ఖచ్చితంగా తీదా సినిమా బై సినిమా అన్ని సినిమాల తీసినది వరకు ఒకటి ఇప్పుడు సినిమా అంటే మనకు ఎంటర్టైన్మెంట్ దాంతోపాటు దాంట్లో మెసేజ్ ఉంటే ఇంకా వెరీ హ్యాపీ అలాంటివి వచ్చి వచ్చుంటే ఖచ్చితంగా చేస్తాను లేదమ్మా తను తెలుగు అమ్మాయి కాదు తన నుంచి నాకు తెలిసిన ఆ సినిమాలో ఎక్కువ తెలుగు వాళ్ళు ఉన్నారు ప్రదాకర్ ఎనేషన్ సినిమాలో హీరోయిన్ చూసుకుంటే తెలుగు హీరోయిన్లే థాంక్యూ నెక్స్ట్ क्वेश्चन ప్లీజ్ దేవాళి ఎందుకు పెట్టగా చేస్తున్నారు రాఖపత్య ఏమ ని项目 වල లైన్ లో ఉంది యాక్ట్ చేశారు కొంచెం పెళ్ళేనిగా సార్ కొంచెం టైం ఇస్తారు ప్రదాకర్ కొంచెండే వర్క్ అవుతది అలౌడ్ పవర్ ట్రైలర్ గాని ఈ ఉప్పెన భాగం జనాల బాగా వరడేంది అలౌడ్ కోడ్ అక్సెప్ట్ చాలా గట్టిగా ఉంటది థియేటర్లోకి వెళ్ళినప్పుడు మీరు అవుతుంటారు నేనైతే చాలా అంటే చాలా ఎస్ఆర్ ఎస్ఆర్ లేని మండపం ఇలాంటి ఒక ఎనర్జీ ఉన్న కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో ఎస్ఆర్ అప్పుడు అంతా చాలా పెద్ద హిట్ అయింది దానికంటే డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది అనుకుంటున్నా బానే ఉంది సార్ పర్లా బాగానే ఉంది

ఇయర్కైతే మూడు సినిమాలు రావాలని ప్రయత్నిస్తాను సార్ చూద్దాం సార్ ఎలా వీల్ అవుతాయో థ్యాంక్ యూ ఇది సార్ హైదరాబాద్ అండ్ కొచ్చిలో మొత్తం కేరళలో కొచ్చి కింజర్పల్లి ఇంకా మూడు నాలుగు లొకేషన్స్ వచ్చేసాం అండ్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద ఫిలిం హైదరాబాద్లో ఉంది సార్ అది లేదు సార్ అది అంటే కా వర్కౌట్ అయింది అలా అనుకోవచ్చు కొంచెం ఏమన్నా ఇంకా స్టోరీ అని కాదు కానీ కొంచెం ఇంకా జనాల్లోకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అది అనుకుంటున్నారు మరి చూద్దాం అంటే డైరెక్టర్ కూడా కా వర్కౌట్ అయింది కదా కేర్ఎం పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు చూద్దాం రీచ్ అవ్వాలండి నా వరకైతే కే ప్రొడక్షన్ అని ఒకటి ఉంటుంది అప్పుడు అంటే అంటే మీరు మెయిన్ చేయగానే ఇమీడియట్గా రిప్లై రాకపోవచ్చు ఎందుకంటే చాలా వస్తుంటాయి కాబట్టి బట్ రైట్ వేలో అప్రోచ్ అవ్వండి కీప్ ఆన్ ట్రయింగ్ వన్ డే యూల్ గెట్ థ్యాంక్ యూ సో మచ్